ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. దొరకవు చెప్పులు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ
విపిఆర్ ఫౌండేషన్ వారు ప్రజల ఆరోగ్యం, విద్య మరియు ఆధునిక మరియు సంప్రదాయ విలువలను సమన్వయం చేస్తూ సమాజ అభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి సేవా సంస్థ విపిఆర్ ఫౌండేషన్ వారు
శివాయ, ఓం నమ శివాయ, శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ
గత 9 సంవత్సరాలుగా గత 9 సంవత్సరాలుగా కార్తీక మాస లక్ష దీపోత్సవ కార్యక్రమాలు నిర్వహించడం, నయన మనోహరంగా కన్నుల పండుగ జరుగుతున్న లక్ష దీపోత్సవ వైభవాన్ని, కార్తీక దీప వైశిష్ట్యాన్ని, దీప ప్రాముఖ్యతను, కార్తీక మాస విశిష్టతను, మన ఆచార సంప్రదాయాలను, శివకేశవుల పట్ల ఉండవలసినటువంటి భక్తి ప్రపత్తులను, అనేక ధార్మిక విషయాలను తమ ప్రవచన అమృత ధారణ ద్వారా మనకు అందించేందుకు, తమ అనుగ్రహ భాషణాలతో మనకు అందించేందుకు మన అతిథిగా
పరోపకారాయ ఫలంతి వృక్ష, పరోపకారాయ దుహంతి గావః, పరోపకారాయ వహంతి నద్య, పరోపకారం ఇదం శరీరం. విపిఆర్ ఫౌండేషన్ పరుల ప్రయోజనం కోసం పదవి ఉన్నా లేకున్నా ప్రతి నిత్యము కూడా సేవా కార్యక్రమాలలోనే
ఓం నమ శివాయ,
మన కరతాళ ధ్వనులతో
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
చాగంటి వారికి పుష్పమాలలు ప్రదానం చేయడం జరిగింది.
అసాధారణ ధారణ ప్రతిభావంతులు బ్రహ్మశ్రీ చాగంటి గారు, చాగంటి వారు శ్రీ శ్రీ కంచి కామకోటి శంకరాచార్యుల వారి కరకమలాల మీదుగా చాగంటి వారు ప్రవచన చక్రవర్తి గౌరవాన్ని అందుకున్నారు. కోటేశ్వరరావు గారికి డబ్బు మీద యావలేదు. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను ప్రజలకు అందించడమే వారి ఏకైక లక్ష్యం. విద్యార్థులకు నైతిక విలువల సలహాదారుగా, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి గౌరవ సలహాదారుగా నిశ్శుల్కంగా ఒక రూపాయి కూడా తీసుకోకుండా వారు వారి సేవలను అందిస్తున్నారు. అలాగే
వారి యొక్క
కవి బ్రహ్మ, ఉభయ కవి మిత్రుడు సోమయాజి తిక్కనామాత్యుల వారు హరిహర అద్వైతాన్ని ఈ భూమిపై పరిఢవిల్లజేశారు. అందువలనే విష్ణు రూపాయ నమశివాయ అని కూడా హరిహర అద్వైతాన్ని సృష్టించి హరిహర నాథునకు 15 పర్వాల భారతాన్ని అంకితం ఇవ్వడం జరిగింది. ఈ గడ్డ నుండి పవిత్ర పెన్నా నది పరివాహక పుణ్య ప్రదేశం.
హరిహర క్షేత్రం విక్రమసింహపురి మన నెల్లూరు.
ఈ యొక్క లక్ష దీపోత్సవ వేదిక పైన జపతపాదులు, అర్చనాభిషేకాలు, యజ్ఞయాగాదులు, పూజా పురస్కారాలు, పండితుల ప్రవచనాలు ఇలా అనేక కార్యక్రమాల్ని ప్రతి సంవత్సరం మనం నిర్వర్తించుకుంటున్నాం. ఈ రోజు అందులో భాగంగానే మన పూజ్య గురువులు ప్రవచన చక్రవర్తి, ప్రవచన సార్వభౌమ, సరస్వతి జ్ఞానపుత్ర బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిని వారి యొక్క ప్రవచనాన్ని ప్రారంభించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. అందరూ కూడా ప్రశాంతంగా కూర్చోండమ్మా.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తం వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణకుడగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హరిమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి కక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వీరించి. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకు నమస్కారం. ఈరోజు నెల్లూరు పట్టణంలో జరుగుతున్నటువంటి ఈ దీపోత్సవ కార్యక్రమంలో మీ అందరి ముందు కూర్చుని నాలుగు మంచి మాటలు చెప్పే అవకాశం లభించడం ఈశ్వరానుగ్రహం. ప్రభాకర్ రెడ్డి గారికి నా యందు ఉన్నటువంటి అమితమైన వాత్సల్యం. మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఈ కార్తీక మాసానికి సంబంధించినంత వరకు పంచాంగంలో కార్తీక మాసం ప్రారంభమైనప్పుడు ఒక మాట వ్రాసి ఉంటుంది. అందులో ఆకాశదీప ప్రారంభము అని ఒక మాట ఉంటుంది. మిగిలిన ఏ మాసాలు మీరు పరిశీలించినా ఏదో మాఘ స్నానం ఇట్లాంటి మాటలు ఉంటాయి. కానీ ఒక్క కార్తీక మాసం దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం ఆకాశదీప ప్రారంభం అని ఉంటుంది. అసలు ఈ